ఉంది. ఇది ముఖ్యంగా ఆమ్ల, ఉప్పు కలిగిన ఆహారంతో ఎక్కువగా జరుగుతుంది. ఉదాహరణకు టమాటో, నిమ్మకాయ, వెనిగర్ వంటి ఆమ్ల పదార్థాలు ఫాయిల్తో కల్ తడిసి ఉండడంతో అల్యూమినియం ఆహారంలోకి ప్రవేశించే ముప్పు ఉంటుంది. తమ శరీరంలో సహజంగా కొంత అల్యూమినియం ఉంటుంది. అయితే అధిక మోతాదులో ఇది శరీరంలో చేరితే దీని ప్రభావం మన ఆరోగ్యంపై పడుతుంది. మూత్రపిండాల సమస్యలు ఉన్నవారికి ఇది మరింత ప్రమాదకరమని నిపుణులు హెచ్చరిస్తున్నారు. కొన్ని పరిశోధనల ప్రకారం అధిక అల్యూమినియం తీసుకోవడం అల్జీమర్స్, ఎముకల బలహీనత, నరాల సమస్యలకు దారితీస్తుందని సూచిస్తున్నాయి. అయితే దీనిపై ఇంకా పూర్తి స్థాయిలో పరిశోధనలు జరగాల్సి ఉంది. అల్యూమినియం ఫాయిల్ వాడకాన్ని పూర్తిగా మానుకోవాల్సిన అవసరం లేకపోయినా కొన్ని జాగ్రత్తలు తీసుకోవడం మంచిది. ముఖ్యంగా టమాటా, నిమ్మకాయ, వెనిగర్, ఉప్పు అధికంగా కలిగిన ఆహారాలను అల్యూమినియంలో ఫాయిల్లో చుట్టి వండటం, నిల్వ చేయడం మానేయాలి. అల్యూమినియం ఫాయిల్ ఉపయోగించే సమయంలో ఆహారం మరియు ఫాయిల్ మధ్య బేకింగ్ పేపర్ లేదా పార్చ్మెంట్.